నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి కె రాజేశ్వరి గారు రచించిన వివాహ భోజనంబు అనే హాస్య కథను విందామండి. ఈ కథ రెండు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కళ్యాణ మండపం లైట్ల వెలుగులో ధగధగా మెరిసిపోతుంది. రకరకాల ఖరీదైన బట్టలు వేసుకున్న చిన్నపిల్లలు, లేటెస్ట్ ఫ్యాషన్ డిజైన్ డ్రెస్సులు, చీరల్లో అమ్మాయిలు, ఒంటి నిండా నగలు, ఖరీదైన పట్టు చీరలతో కొంచెం పెద్ద వయసు స్త్రీలు, రకరకాల సూట్లల్లో ఉన్న మగవాళ్ళు గుంపులు గుంపులుగా చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. బయట బారులు తీర్చినట్లు పార్కు చేసిన వాహనాలను చూస్తేనే తెలుస్తుంది బాగా కలవారింట్లో పెళ్ళి అని. బ్యాండు వాయిద్యాల హోరాగేసరికి లౌడ్ స్పీకర్లో నుంచే పాటలు, చాలా హడావుడిగా ఉంది. పెళ్లి మంటపాన్ని రంగురంగుల చెంకీలు పువ్వులు కలిపి కళ్ళు చెదిరేలా అలంకరించారు. వీడియోగ్రాఫర్లు, ఫోటోలు తీసేవారు చుట్టూ ఉన్నారు. పెళ్లి తంతు ఏం జరుగుతుందో కూర్చున్న వారెవరికి తెలియటం లేదు. అందుకే అంతా కబుర్లలో పడ్డారు. ఆ పెళ్లికొచ్చిన అరవై ఏళ్లు పైబడ్డ మూర్తిగారు ఎవరితోనూ కలవకుండా ఆలోచనలో పడ్డారు. ఈ హడావుడి, చెవులు బద్దలయ్యేలా బ్యాండ్ గోల, సినిమా పాటలు ఏమాత్రం నచ్చలేదు ఆయనకు. ఎవరేం మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. వచ్చిన వాళ్ళను పలకరించడానికి పెద్దవాళ్ళు ఎవరూ కనిపించలేదు. ద్వారం దగ్గర ఓ రెండు టేబుల్స్ చెరోవైపు వేసి వాటిపై ఓ దాని మీద ట్రేలో పసుపు, కుంకుమ, గంధం వగేరాలన్నీ ఉంచి ఓ ఇద్దరు అమ్మాయిలు అక్కడ నించున్నారు. వచ్చిన వారి ముందుకు ట్రే తోసి తీసుకోమని అంటున్నారు. ఇంకోవైపు టేబుల్ దగ్గర ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. వచ్చిన వాళ్ళ చేతిలోని ప్రెజెంటేషన్ వాళ్లే తీసుకుని నోట్ చేసుకుంటున్నారు. పెళ్లికి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు ఆడవారికి పసుపు రంగు కవరు, మగవారికి గులాబీ రంగు కవరు అబ్బాయిలే ఇస్తున్నారు. పాతకాలం పద్ధతులు అన్నవి ఎక్కడా కనిపించలేదు. అన్నీ యాంత్రికంగా జరిగిపోతున్నాయి. ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్న మూర్తిగారి దగ్గరకు వచ్చాడు వ్యక్తి. ఏం మూర్తి, బాగున్నావా? ఒక్కడివే ఇక్కడే ఉండిపోయావేం? ముహూర్తం దగ్గర పడుతోంది, అక్షింతలు వెయ్యవా అంటూ. ఓ శంకరం, నువ్వా? ఆ జనంలోకి మనం వెళ్ళగలమా? అయినా అలా తోసుకుని నేను వెళ్ళలేనులే అన్నాడు మూర్తి నవ్వుతూ. నిజమే, అసలు పెళ్లి తంతు ఏం జరుగుతుందో కనిపిస్తోందా? మంత్రాలు వినిపిస్తున్నాయా? ఆ తర్వాత ఎప్పుడో వీడియోలో చూసేస్తే సరి అన్నాడు శంకరం. హఠాత్తుగా బ్యాండ్ వాయిద్యాలు గట్టిగా మోగటంతో మూర్తి, శంకరం తల తిప్పి ఎదురుగా చూశారు. కూర్చున్న వాళ్ళంతా బర్రుమని శబ్దమయ్యేలా కుర్చీలు వెనక్కి తోస్తూ ఒక్కసారిగా మంటపం వైపుకు దూసుకుపోతున్నారు. ముహూర్తం అన్నమాట అనుకున్నారిద్దరూ. కొద్దిసేపట్లో సద్దుమణిగింది. ఈసారి జనమంతా మంటపానికి ఎడం వైపునున్న ద్వారం వైపుకి కదిలారు. అక్కడా హడావుడే. ఏమిటి హడావుడి, అక్కడేముంది?
మూర్తి శంకరాన్ని అడిగాడు. భోజనాలయ్యా బాబు, బఫే డిన్నర్ అన్నాడు శంకరం. అదేంటి అంటున్న మూర్తితో, నువ్వు మరీను ఆ పల్లెటూరు వదిలి ఈ మధ్య సిటీల్లో పెళ్ళిళ్ళకు వచ్చినట్లు లేదు, అందుకే నీకంతా కొత్తగా ఉంది. అయినా ఇప్పుడంతా ఇదే ఫ్యాషన్, తొందరగా అన్ని పనులు అయిపోతాయి, తెల్లారేసరికి ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోతారు అన్నాడు శంకరం. మూర్తికి నవ్వొచ్చింది. ఇదేదో జాతరలా ఉంది కానీ పెళ్లిలా ఉందిటయ్యా, ప్రతి చోట జనాలు ఎగబడిపోతున్నారు, ఇదేం పద్ధతయ్యా, నాకు నచ్చలేదు అన్నాడు సీరియస్గా. నీకు నాకు నచ్చడం ఎవడికి కావాలి, ఎవరిష్టం వాళ్ళది. రోజులు మారుతూ ఉంటే వాటితో పాటు మనం కూడా మారాలి. ఎన్ని మార్పులు రావటం లేదు, ఇది అంతే. సరేగాని భోంచేసిపోదాం, వస్తావా అడిగాడు శంకరం. ఇద్దరూ అటువైపు కదిలారు. పెద్ద పెద్ద లైన్లు, ఎక్కడా ఖాళీయే లేదు. లైన్లో ఒక్కొక్కరి చేతుల్లోనూ ప్లేటు, స్పూను. క్యూ నెమ్మదిగా కదులుతోంది. జైల్లో ఖైదీలు గుర్తొచ్చారు మూర్తికి. అన్నీ వేయించుకున్న వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నుంచుని అటు ఇటు తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. మధ్యలో ఏమైనా కావాలంటే క్యూలో జనంపై నుండి చేత్తో ఎంగిలి ప్లేటు పట్టుకుని లోపలికి దూరి వేయించుకుంటున్నారు. ఎవరో ఒక ఆమె సాంబార్ కోసం వెళ్ళి వేయించుకుని వస్తోంది. లైన్లో ఉన్న మరొక స్త్రీ, ఏయ్ రాధా, అప్పుడే భోజనం అయిపోయిందా, పట్టుచీర కొత్తదా అంటూ ముందుకు జరిగింది. అంతే, ఆ రాధ కొత్త పట్టుచీర పాడైపోతుందని వెయ్యారంగా పట్టుకుందేమో సాంబార్ ప్లేటు కాస్త ఒరిగింది. అసలే పింగాణి ప్లేటు బరువు, వేడివేడిగా సాంబార్ కాస్త పట్టుచీర మీద పడింది. ఒక్క గావు కేక పెట్టి ప్లేటు వదిలేసిందామె. ఆ ప్లేటు ఆమెను పట్టుచీర గురించి అడిగిన ఆమె కాలు మీద పడింది. ఆమె కెవ్వుమని అరిచింది. ఇదేమే తిన్న తిండంతా ఏమైపోయిందే, నా కాలు పచ్చడి చేశావు అంది కోపంగా. ఆమె గాభరాగా వెనక్కు జరిగింది. అప్పుడే అన్ని పదార్థాలు వేయించుకుని వస్తున్న మరొక పట్టుచీర శాల్తీకి తగిలింది ఆమె. ఆమె గాభరాగా వెనక్కడుగు వేసింది. ఆమె వెనకే నుంచుని అన్నీ వేయించుకుని బయటికి రాబోతున్న ఒక ఫుల్ సూట్ వాళ్ళ చేతిలోని ప్లేటు అంచు ఆమె మోచేతికి గట్టిగా తగిలింది. అబ్బా అంటూ అరిచి తన ప్లేటు జార్చేసింది ఆమె. ఆ ఫుల్ సూట్ వాళ్ళ చేతిలోని ప్లేటు తిరగబట్టం, అదంతా అతని బట్టల మీద పట్టం క్షణాల్లో జరిగింది. అంతే, అసలే ఎందుకో చిరాగ్గా ఉన్న అతను దీంతో మండిపడ్డాడు. చేతిలోని ప్లేటుని విసిరేసి గట్టిగా అరిచాడు. ఏమా కళ్ళు కనపట్టం లేదా, what is this nonsense అంటూ. అదిగో కనకం నన్ను తోసింది, మీరు అనవసరంగా మాట్లాడకండి, మీ ప్లేటుతో నన్ను కొట్టింది చాలక పైగా నన్ను తిడతారా? అసలు ఇది ఆడవాళ్ల లైన్ అయితే మీరు ఇందులోకి ఎందుకు వచ్చినట్టు? ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ తయారా? మంచి మర్యాద అక్కర్లేదా? అక్కడ చాంతాడంత లైన్ ఉంటే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు అంటూ రెచ్చిపోయింది ఆవిడ.
అక్కడ చాంతాడంత లైన్ ఉండబట్టే ఇక్కడికొచ్చాను, అయినా నా ఇష్టం అతను అరిచాడు. చూస్తుండగానే అక్కడంతా రసాభాస అయింది. వడ్డిస్తున్న వాళ్ళు బిక్క చచ్చిపోయారు. కొందరు అతనికి నచ్చ చెప్పి బయటికి లాక్కొచ్చారు. పట్టు చీరలు పాడైన ఆడవాళ్ళు ఇంకా తిట్టుకుంటూనే ఉన్నారు. విషయం తెలిసిన పెళ్లి పెద్దలు ఓ ఇద్దరు గబగబా అక్కడికొచ్చి అందరికీ క్షమాపణలు చెప్పుకుని వేరే ప్లేట్లలో భోజనం మళ్ళీ ఇవ్వబోయారు. కానీ ఎవ్వరూ తినలేదు. ఇచ్చిన మర్యాద చాలండి, కడుపు నిండిపోయింది అంటూ విసిరిగా వచ్చేశారు. సూటు వాళ్ళ పెళ్లి కొడుకు కజింట. ఆడపెళ్లి వారి మర్యాదలు ఎలా ఉన్నాయి? ముక్కు మొహం తెలియని ఆడవాళ్ల చేత తనను తిట్టించి అవమానపరిచారంటూ గొడవ మొదలుపెట్టాడు. ఆ సీనంతా చూస్తున్న మూర్తి గారికి నవ్వు చిరాకు వచ్చాయి. అయినా పశువుల్లాగా ఎక్కడ పడితే అక్కడ నుంచి నా తిండేమిటి, ఆ గొడవేమిటి, శుభ్రంగా ఓ చోట వడ్డించక అన్నాడు. అసలే అతనికి మహా చికాగ్గా ఉంది. ఇలాంటి భోజనాల సీను అతను ఎప్పుడూ చూడలేదు. శంకరం నవ్వేశాడు. పదవయ్యా బాబు, లోపల వేరేగా వడ్డన్లు కూడా ఉన్నాయట. ఈ బఫే డిన్నర్ మనకొద్దులే, శుభ్రంగా కూర్చుని భోంచేద్దాం పద అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. అక్కడ అంతే, బాగా హడావుడిగా ఉంది. ఏ కుర్చీ ఖాళీగా లేదు. ఇద్దరూ ఓ పక్కగా నిల్చుని తమ చిన్ననాటి కబుర్లు చెప్పుకోసాగారు. అవునయ్యా శంకరం, ఏమిటయ్యా ఈ పద్ధతిలో వీను? మన రోజుల్లో పెళ్ళిళ్ళు ఇలా ఉండేవా? ముచ్చటగా మూడు రోజులు ఎంత చక్కగా జరిగేవి. ఆ కొబ్బరాకుల పందిళ్ల కింద తాటాకు చాపల మీద కూర్చుని విసిని కర్రలతో విసురుకునేవాళ్ళం. ఆ చల్లదనం ఇప్పుడు లేదులే. ఎన్ని ఫ్యాన్లున్నా వేడిగానే ఉంది. కరెంటు పోతే ఇంతే సంగతులు, జనరేటర్ మోతొకటి. నవ్వాడు శంకరం. ఎండకి వానలకి ఈ రంగురంగుల అతుకుగుడ్డ ముక్కల షామియానాలు ఆగవు అన్నాడు మూర్తి. చక్కా ఇంటి ముందు వాకిలలికి శుభ్రం చేసి నలుగు పిండితో పచ్చగా ముగ్గులు పెట్టి మామిడాకుల తోరణాలు కడితే ఎంత కళగా ఉంటుంది. ఎలా కుదురుతుందండి? అగ్గిపెట్టెల్లాంటి అపార్ట్మెంట్లు ఇళ్లే ఇక్కడ, అవన్నీ ఎలా కుదురుతాయి? మామిడాకు తోరణాలు లేవు, మామిడి చెక్క పెళ్లిపీటలు లేవు. అల్లుణ్ణి కుర్చీలోనే కూర్చోబెట్టి కాళ్ళు కడిగే కాలం వచ్చింది అన్నాడు శంకరం. ఏదో ఒకటి పెళ్లి తంతు కళ్ళవేడుగ్గా చూద్దామంటే ఈ వీడియోగ్రాఫర్లు ఫోటోగ్రాఫర్లు ఏది చూడనివ్వరు. ఆ భోజనాలు అంతే కదండి. విస్తళ్ళు వేసి నీళ్లు చల్లి ఓ పద్ధతి ప్రకారం వడ్డించటం, ప్రతి ఒక్కరిని పలకరించి అందరికీ అన్నీ అందుతున్నాయో లేదో చూడటం, ఇంకొంచెం కూర వడ్డించుకోండి, ఈ ఒక్క బూరే నా కోసం తినండి అంటూ ఆప్యాయంగా కొసరి కొసరి తినిపించటం, అబ్బే ఇవేమీ లేవు. మూర్తికి అడ్డు తగిలాడు శంకరం.
సర్లే, భోజనాలు పూర్తి కాగానే పెళ్లి పెద్ద అందరికీ తాంబూలాలు స్వయంగా ఇచ్చేవాడు. ఆడవాళ్లు అందరు స్త్రీలకి బొట్టు పెట్టి పండు తాంబూలం ఇచ్చేవారు. ఇప్పుడవేవి? ఘాటైన మసాలాలతో నిండిన వంటకాలు, ఏవేవో స్వీట్లు, ఐస్ క్రీములు. ఒక్కొక్కరు మూడేసి నాలుగేసి కప్పుల కోసం ఎగబట్టం. ఇంకొంతమంది ఉండగానే అవి అయిపోయి మిగిలిన వాళ్ళు తిట్టుకుంటూ ఉసూరుమని వెనక్కి తిరగటం. ఇదంతా చూస్తుంటే ఇందుకోసమైనా ఇక్కడికి వచ్చేది అనిపిస్తోందయ్యా అన్నాడు శంకరం. ఇంతలోనే ఎవరో అటుగా వచ్చి, సార్ భోంచేశారా అని అడిగాడు. పర్వాలేదులే, ఈ మాత్రం అడిగారు అనుకుని లేదు అన్నారిద్దరు. అతను వాళ్ళని తీసుకువెళ్ళి ఓ రెండు కుర్చీల దగ్గర నిలబెట్టి, మీరిక్కడే ఉండండి సార్, వీళ్ళు లేవగానే కూర్చోండి, వడ్డించేస్తారు, నేను ఇప్పుడే వస్తాను అని ఎటో వెళ్ళిపోయాడు. వీళ్ళెప్పుడు లేస్తారో అన్నట్లు పీకల మీద కూర్చోవాలన్నమాట అనుకున్నాడు మూర్తి. శంకరానికి ఇదేమీ కొత్త కాదు కాబట్టి అటు ఇటు చూస్తూ నిల్చున్నాడు. ఇంకో ఐదు నిమిషాల్లో రెండు కుర్చీలు ఖాళీ అయి కూర్చున్నారు. ఓ అబ్బాయి టేబుల్ మీద కాగితంతో సహా ఆకులు తీసేస్తే ఇంకో అబ్బాయి మరొక కాగితం పరిచి ఆకులు వేశాడు. ఇదేంటయ్యా ఇంతేనా శుభ్రం అంటున్న మూర్తితో. మరేంటనుకున్నావు, ఇదేమన్నా మీ పల్లెటూరు అనుకున్నావా? రోజుల్ని బట్టి మనము మారాలయ్యా, కూర్చో అన్నాడు శంకరం. వడ్డంలో మొదలయ్యాయి బిర్యానీ, ఉల్లి చట్నీ, నూనె కారిపోతున్న మసాలా కూరలు గబగబా వేసేస్తున్నారు మాసిన బట్టలతో ఉన్న కుర్రాళ్ళు. ఆ వడ్డనలు, ఆ వంటలు అదంతా చూస్తూ ఉంటే మూర్తికి ఏదోలా ఉంది. ఆకలి దంచేస్తోంది. అసలే ఆరోగ్యం అంతంత మాత్రం. వేళకి భోజనం చేయకపోతే అరగదు, అందులోనూ ఈ భోజనం. పోనీ స్వీట్ అన్నా తిందామంటే తినకూడదు. ఊరికే అలా అలా కెలుగుతున్నాడు. గబగబా తినేస్తున్నాడు శంకరం. గ్లాసులో మంచినీళ్లు పోస్తున్న ఓ అబ్బాయిని ఓ ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ వచ్చి ఢీకొట్టారు. ఆ అబ్బాయి నీళ్ల జగ్గుతో పాటే మూర్తిగారి ఆకు మీదకు ఒరిగిపోయాడు. ఆయన ఆకు నిండా బట్టల నిండా నీళ్లు. ఆ అబ్బాయి తెల్లబోయి వెంటనే సర్దుకున్నాడు. సారీ సార్, క్షమించండి, మీకు మరొక ఆకు వేస్తాను అంటూ ఉండగానే మూర్తి అందుకుని, పర్వాలేదులేవోయ్, నా భోజనం పూర్తయింది, నేనే లేద్దామనుకుంటున్నాను అంటూ గ్లాసులో నీళ్లు గటగట తాగేసి అన్నదాత సుఖీభవ అంటూ లేచాడు. శంకరం అతన్ని అనుసరించాడు. వెనక నుండి వివాహ భోజనంబు వింతైన వంటకంబు అంటూ బ్యాండు వాళ్ళు అదరగొట్టేస్తున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.